మొదటి తెలుగు మాట్లాడిన వారు మొదటి తెలుగు కవి నన్నయ్య మొదటి తెలుగు రాష్ట్రపతి నీలం సంజీవ రెడ్డి మొదటి తెలుగు ప్రధాని టీవీ నరసింహరావు మొదటి తెలుగు ముఖ్యమంత్రి గంగుటూరి ప్రకాశం పొంతులు మొదటి భారత భారతరత్న పొందిన తెలుగువారు టీవీ నరసింహరావు మొదటి తెలుగు సినిమా భీష్మ ప్రతిజ్ఞ మొదటి తెలుగు సినిమా హీరో మొదటి సినిమా సూర్యప్రకాశ్ మొదటి విశ్వవిద్యాలయం మొదటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం మొదటి కళాశాల ప్రభుత్వ కాలేజీ రాజమండ్రి మొదటి పాఠశాల మొదటి పాఠశాల సెయింట్ అలోసియస్ ఆంగ్లో ఇండియన్ హై స్కూల్ మొదటి తెలుగు దినపత్రిక కృష్ణా పత్రిక పత్రిక వెరీ గుడ్